హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నానండి. కొంచెం బాగుండా కొంచెం బాగాలేదు. ఈరోజు నేను ఇండియా పోతున్నాను. సడన్గా టికెట్ తీసుకున్నానండి. చాలా రేట్ అయింది. రేటు కూడా 235 దినార్లు అయింది. ఇంచుమించు 60,000 దాకా అయింది మన ఇండియా డబ్బులు టికెట్. అయినా ఏం చేద్దామండి, వారానికి తీసుకున్నాను. పని మీద పోతున్నానండి. అందరం బాగానే ఉన్నాము, కానీ నా పని మీద పోతున్నాను. వారం లోపల పని పూర్తి చేసుకొచ్చుకుందామని, అంతేగాని ఇంకా ఇబ్బంది అయ్యే పనులు అయితే ఏమీ లేవు. ఓకేనా ఫ్రెండ్స్? లగేజ్ అయితే ఏమీ లేదు. 77 కేజీలు ఇచ్చారండి. 66 కేజీలు వచ్చి చేత పట్టుకోమన్నారు. 33 33. హ్యాండ్ లగేజ్ వచ్చి 10 కేజీలు అట్టేసుకోబోమన్నారు. చాలా లగేజ్ వచ్చింది. ముందైతే 30-40 దినాల టికెట్ అప్పుడు 30-40 కేజీలు వచ్చేది, టెన్షన్ పడిపోయేది అనమాట. 10 రోజులు ముందు తీసుకుని ఆడ సామాన్ అంతా కొనుక్కునేసి ఎత్తుకొని పోయేది. ఇప్పుడు సడన్గా పోతున్నాను కదా, ఇప్పటికిప్పటికే ఇప్పుడే తీసుకున్నానండి టికెట్, నైట్ 8 గంటలకు అనమాట. ఇంట్లో ఉండేటియే మనకి అవసరం లేనటివన్నీ ఇంటికి ఎత్తుకొని వెళ్ళిపోతున్నాను. ఇవన్నీ కార్గో వేద్దామని ఎత్తిపెట్టున్నాను, కానీ ఇలా పనికొస్తుందని అనుకోలేదు. అందుకని ఇలా దుప్పట్లు అవన్నీ వేసేస్తున్నాను. ఓకేనా? ఇవి అయితే హ్యాండ్ బ్యాగులు అయితే కోయట్ మామ ఇచ్చింది, కొత్తవి. సాపర్ పోయినప్పుడు తెస్తా ఉంటారు కదా, ఇవన్నీ హదియా అనమాట, గిఫ్ట్ ఇచ్చారు. అవి కూడా ఈ పొద్దు ఉపయోగంతో ఎత్తుకొని వెళ్ళిపోతున్నాను. ఇలా పనికొచ్చాయన్నమాట. చాలా లగేజీ. కువైట్ ఎయిర్లైన్స్ అండి. మళ్ళా బిజినెస్ క్లాస్ అనమాట. ఎక్కువ పెట్టిలా 235 దినాలు కదా బిజినెస్ క్లాసు. అంతే, బాధలో పోయేటప్పుడు బిజినెస్ క్లాసులు, మామూలుగా పోయేటప్పుడు ఎంత బాగా గ్రాండ్గా పోయేటప్పుడు నార్మల్ టికెట్ అదనమాట. ఇవి అయితే నిషమ్మకి ఇండోమీ అండి, బాగా తింటుంది. అందుకని దానికి మటుకు తినేదానికి ఎత్తుకోబోతున్నా. అది పని కొనుక్కొని అప్పటికి 6,000 అయింది మన ఇండియా డబ్బులు. అలా చాక్లెట్లు అవన్నీ స్కూల్లో పోతుంది కదా, రెండు బ్యాగులు వేసుకోబోతుంది అనమాట. ఇవన్నీ నిషమ్మకే చాక్లెట్లన్నీ. అందుకని వీడియో తీస్తున్నానండి ఏమేమి ఎత్తుకోబోయేది. చూసారా, ఇలా ప్యాక్ చేసేస్తున్నాను. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి, ఒక్కొక్క బాక్స్ వచ్చి 33 కేజీలు కట్టుకోమన్నారండి. అందుకని ఈ బరువుగా ఉంటాయి కాబట్టి వేసేస్తున్నాను. ఉంటుందిలేండి బ్యాగ్, ఇది దుప్పట కదా, ఉంటుంది. చూసారా, ఇది నిషమ్మకి పాలలో వేసుకునేదానికి కూడా పొద్దున్నే కాన్ఫ్లెక్స్ అనమాట. చిన్న చిన్నవి తీసుకున్నాను. ఈ అప్పటికి 6,000 అయినాయండి. ఎందుకంటే ఎక్కడ కొనకుండా సడన్గా పోతున్నాం కదా, పని మీద పోయేటప్పుడు ఇట్లాంటివన్నీ కొలాన్ని అలిపిలేదు. కానీ ఇంకా పిల్లకాయలు పోయినప్పుడు గమ్ముకుంటారు కదా. మొన్న ఎత్తుకోపోయిన చాక్లెట్లే ఇంకా మా బీరువాలో మురుగుతున్నాయండి. అందుకని చెప్పి ఇలా తీసుకున్నాను అనమాట. ఇవి ఉంటాయిలే ఒక 33 కేజీలు దుప్పటి పెట్టేసేసేస్తే. ఇవేనండి సామాన్లు.
ఇప్పుడు ఈ దుప్పటి కప్పేస్తామండి. అప్పటికి మనకి ఈ పార్సల్ అనేది 33 కేజీలు సరిపోతుంది. ఇది బాగా పెట్టుకొని 33 కేజీలు సరిపోతుందండి. ఈ అట్టపెట్టి అట్టపెట్టుగా ఇది ఒకటి అనమాట. సెకండ్ అట్టపెట్టి మళ్ళా కడతాను. ఇది ఒక పార్సల్ అండి, సెకండ్ పార్సల్ శారీస్ అనమాట. ఇవన్నీ ఎప్పుడెప్పుడో తెచ్చిపెట్టుకున్నట్టు అన్నీ రోన్ రోన్ ఆడ పెట్టుకుంటాను, అందుకని ఇలా ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఇదైతే హోమ్ థియేటర్ ఫ్రెండ్స్, దీంట్లోనే పెట్టేస్తున్నాను. ఎందుకంటే మనకి చూసారా ఫ్రెండ్స్, శారీలే సరిపోయినాయి, లగేజ్ అయితే తూకం తక్కువే, కానీ కర్తన్లు అయితే నిండిపోయినాయి. ఇలా సర్దేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అన్నీ ఉన్నేటి లేనాటి వెళ్ళిపోతున్నాను. ఈ రెడ్ శారీ భలే ఉందా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, ఇదంతా నా సమస్తం అనమాట. ఎత్తిపెట్టి ఎత్తిపెట్టి ఈ పొద్దు వీటికి మోక్షం కలుగుతున్నది. ఇండియాకి ఎత్తుకోబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట సెకండ్ పార్సల్. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ప్యాక్ చేసేయాలి. ఇంకా తక్కువ వచ్చినా తక్కువే వస్తాయండి, ఎక్కువైతే రావు. వచ్చిన వరకు ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉండేది. ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, ఇది ఒక లగేజ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకో లగేజ్ కడదాము. వెయిట్ మిషన్ కూడా దీంట్లో తూకం వేయాల్సినంత అవసరం లే. ఇది ఇప్పుడు కట్టేయాలి. మనక్క నేను యుద్ధం చేస్తాం అనమాట. అటు తీసుకోక్క. ఇది ఒక పార్సల్ అండి, ఇది ఒకటి, కానీ కవర్ కూడా ఉండదు, కట్టేసి ఉన్నాము. కవర్ కూడా ఉంది. ఇది ఇక్కడైతే దినార్, ఇది మనం ఆడైతే దినార్ నూసు, అట్టపెట్టితో కూడా 2.5 దినార్ తీసుకుంటారు ఎయిర్పోర్ట్లో. అందుకని మనం ఏడే ప్యాక్ చేసుకొని వెళ్ళిపోతే సింపుల్గా వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఇక్కడ తూకం ఏమి ఎక్కువ లేదు కదా, అందుకని నో ప్రాబ్లం, ఎట్టేసినట్టు ఎట్ట వెళ్ళిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వేసి కడతాం అనమాట. దీనికి దీనికి రెండిటికి
దీనికి సర్దాలండి 10 కేజీలు. ఇంట్లో నాయి ఉన్నాయి వేసుకున్నట్టు అన్నీ ఇంటికి ఎత్తుకొని వెళ్ళిపోతాను. ఇట్లాంటి అన్నీ ఉన్నాయి, నిషమ్మకి అయితే పనికొస్తాయి. ఇవన్నీ ఎత్తుకొని వెళ్ళిపోతున్నాను. ఇవన్నీ చూసి ఏందబ్బా వీళ్ళు రూమ్ అంతా చెత్త వేసుకున్నారు అని అనుకుంటారండి. యాడాడు ఉండేటి అన్నీ లోడి ఇప్పుడు పార్సల్ కట్టామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాడ్ కామెంట్లు అయితే పట్టద్దు, ఏంది రూమ్ అని చెప్పి. ఎంత సామాన్ సర్దుతున్నాం కదా, అందుకని ఎక్కడ సామాను ఎక్కడ చెత్త అంతా ఉన్నది. ఇంకా మీకు వీడియో చేసి చూపిద్దాము, వీడియో సామాన్లు ఎలా సర్దుతాము అని చెప్పి చూపిద్దామని చెప్పి ఇలా వీడియో తీస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, ఇలా లగేజ్ కట్టేసామన్నమాట. ఇంకా ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఇవి అయితే మన ఇండియాకి వెళ్ళిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఎందుకు వెళ్ళిపోతుంది ఎందుకు వెళ్ళిపోతుంది అని అనబాకండి.
కానీ నేనైతే పని మీద పోతున్నాను. మంచిగా జరగాలని కోరుకోండి. వచ్చినాక, కువైట్కి వచ్చినాక చెప్తానండి నేను ఎందుకు పోయానా, నేను ఎందుకు మళ్ళా రిటర్న్ వచ్చానా, నేను ఇప్పుడు అదరా బదరా ఎందుకు సడన్గా కువైట్ నుంచి ఇండియా పోతున్నానా, అవన్నీ కువైట్కి వచ్చినా చెప్తానండి. వారం రోజులు టికెట్ తీసుకున్నాను కాబట్టి ఖచ్చితంగా వచ్చినా చెప్తానండి. ఎందుకంటే పని అవ్వందే మనం చెప్పుకోకూడదు, పని అయినాక చెప్పుకుందామని చెప్పి ఇలా వీడియో తీస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మటుకు నాకు గుర్తుగా ఇట్ట టిక్కులు కొడతానండి. మళ్ళాక నా పేరు రాసుకుంటాను పోయేటప్పుడు, ఎయిర్పోర్ట్లోకి పోయేటప్పుడు. ఎయిర్పోర్ట్కి పోయేటప్పుడు ఖచ్చితంగా మళ్ళీ వీడియో అయితే పెడతాను. కానీ ఫుల్ పెడతానో షార్ట్ పెడతానో తెలియదండి. పైకి నవ్వుతున్నానండి, మనసంతా బాధగా ఉంది నాకు. ఎందుకంటే నెల అయిందండి వచ్చి, ఇది రెండో నెల. సడన్గా పోతున్నానంటే, కానీ ధైర్యము నాకు అదొక ధైర్యము, మనం చేయగలుగుతాంలే అనని. మంచి పనేనండి, చెడ్డ పని అయితే కాదు. నా బతుకు తెరువు, నా భవిష్యత్తు కోసం పోతున్నాను ఇప్పుడు నేను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను వచ్చేదాకా వీళ్ళైతే మనక్క లావణి వీళ్ళంతా పనికి పోతారండి. నేను ఇంకేముంది, 4-5 రోజులే కదా, వారమే కదా, మిస్ అవుతానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. అక్క బాయ్ చెప్పు.
Bye friends.